303 కోట్లు కంటోన్మెంట్ ఏదైతే
పునరుద్ధరణ, అభివృద్ధి వంటి తదితర
అంటే వాళ్ళకి రాని ఆలోచన.
చెప్పారు. ఈ అంశాన్ని కంటోన్మెంట్ మా భారతీయ జనతా పార్టీ మాట్లాడుతూ.
Very good afternoon to all of you.
గత 79 సంవత్సరాల స్వాతంత్ర్య భారతదేశంలో కంటోన్మెంట్ ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయి. రాజ్యాంగ ఫలాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ 14, 19, 21 స్వాతంత్ర్యం, సమానత్వం, స్వేచ్ఛా జీవితం ప్రజలకు అందుబాటులో లేవని Gaddam Abel associate law firm and cantonment Vikas Manch అధ్యక్షులు గడ్డం ఏబుల్ అన్నారు.
నేను Gaddam Abel advocate and associates law firm and cantonment Vikas Manch ప్రెసిడెంట్గా కంటోన్మెంట్ కారిడార్ విషయంలో కొన్ని విషయాలను ప్రజల దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. గత 79 సంవత్సరముల స్వతంత్ర భారతదేశంలో కంటోన్మెంట్ ప్రాంతాలన్నీ కూడా వెనకబడి ఉన్నాయి. రాజ్యాంగ ఫలాలు ఇక్కడ మరియు రాష్ట్ర స్కీమ్స్ కూడా ఇక్కడ ప్రజలకు అందుబాటులో లేవు. రాజ్యాంగంలో పొందుపరిచిన articles 21, 19, 14 equality, freedom and liberty of life ఇవి ఏమి ఇక్కడ ప్రజలకు అందుబాటులో లేవు. కానీ
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో 2 ఎలివేటెడ్ కారిడార్ల పుణ్యమా అని escrow account 303 కోట్లు డిపాజిట్ కావడం, అభివృద్ధికి బాట నోచుకోవడం 4 లక్షల కంటోన్మెంట్ జనాభా అదృష్టంగా భావిస్తూ కనీ విని ఎరుగని కంటోన్మెంట్ 8 వార్డులో అద్భుతమైన అభివృద్ధి జరుగుతోందని అన్నారు. ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టుకు సంబంధించిన 303 కోట్లు రావడం గల కారణాలు కేంద్ర ప్రభుత్వం భూ బదలాయింపు, భూములపై అనగా ల్యాండ్ ఆక్విజిషన్ చట్టం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం గతంలో కేంద్ర ప్రభుత్వానికి కన్సులేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా ద్వారా వచ్చిన నిధులే 303 కోట్లు. కేంద్ర మంత్రులు, రాష్ట్ర ప్రజా ప్రతినిధులు చొరవతో రక్షణ శాఖ ఆమోదించి సికింద్రాబాద్ కంటోన్మెంటు అభివృద్ధికై 303 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయడం హర్షణీయం. అంతేకాని అన్ని పార్టీలు నిధులు మేమే తెచ్చామంటే మేమే తెచ్చామని బలాబలాలు చూపటం తగదని ప్రజాప్రతినిధులు అభివృద్ధిలో పాలు పంచుకోవాలని అన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మాజీ వైస్ ప్రెసిడెంట్, మాజీ బోర్డు సభ్యులు, ఎంతో మంది మేధావులు, ప్రజాప్రతినిధులు సమక్షంలో ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి అవినీతికి తావు లేకుండా 303 కోట్లు కంటోన్మెంట్ 8వ వార్డులలో మౌలిక సదుపాయాలకు సమానత్వంగా అభివృద్ధికై నిధులు విడుదల చేయాలని కంటోన్మెంట్ సంయుక్తంగా నిర్వహిస్తున్న హెచ్ఎండిఏ, హెచ్ఎండబ్ల్యూ ఎలివేటెడ్ కారిడార్ ప్రాజెక్టుకు cantonment vikas manch అధ్యక్షుడు గడ్డం ఏబులు వినతి చేశారు.
కంటోన్మెంట్లో ఈ రెండు ఎలివేటర్ కారిడార్ల పుణ్యమా అని అభివృద్ధికి నోచుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. 4 లక్షల జనాభాకు ఇది ఒక అభివృద్ధి బాట. కనీ విని ఎరగని రీతిలో మొట్టమొదటిసారిగా కంటోన్మెంట్లో 303 కోట్లతో అభివృద్ధికి అన్ని వార్డులలో పుష్కలంగా అభివృద్ధి జరుగుతుంది అనేసి నేను ఆశిస్తున్నాను. మరి ఇట్టి 303 కోట్లు రావడానికి గల కారణాలు, ఈ కంటోన్మెంట్ ప్రాంతంలో ఏదైతే ఎలివేటెడ్ కారిడార్స్ మరి చేపట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పందం కుదుర్చుకున్నాయో అట్టి ఒప్పందం మీద మరి ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద 303 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి డిపాజిట్ చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే అట్టి డబ్బు కన్సోలిడేట్ ఫండ్ ఆఫ్ ఇండియా కింద జమ కావాలి. కానీ కొందరు ప్రజాప్రతినిధులు మరియు కేంద్ర మంత్రి వర్యులు చొరవతో అట్టి డబ్బును కంటోన్మెంట్ ప్రాంత అభివృద్ధి కొరకై కంటోన్మెంట్కి ఇవ్వడం జరిగింది. అట్టి డబ్బు escrow account లో డిపాజిట్ కావడం జరిగింది. మరి అట్టి డబ్బును మరియు కంటోన్మెంట్ మరియు హెచ్ఎండిఓ సంయుక్తంగా ఈ యొక్క ఎలివేటెడ్ కారిడార్ని ప్రారంభించాలంటే ఆ అట్టి డబ్బు escrow account నుంచి రిలీజ్ కావాలి. అట్టి డబ్బు థర్డ్ పార్టీ కస్టడీలో ఉంటుంది. ఆ డబ్బు ఎప్పుడు రిలీజ్ అవుతాయంటే ఈ ఎలివేటెడ్ కారిడార్కి సంబంధించిన ఏదైతే ఎంఓయు కుదిరిందో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యన అట్టి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఫుల్ఫిల్ అయిన తర్వాత మరి ex board members, ex VPs, మేధావులు ఉన్నారు. వారందరి సమక్షంలో కమిటీ ద్వారా ఇట్టి డబ్బును మరి పర్యవేక్షించి సమాన రీతిలో అభివృద్ధి పరిచి అందరి ప్రజలను మరి అభివృద్ధి దశలో నడిపించాలనేసి నేను ప్రజల పక్షాన మరియు హెచ్ఎండిఏ కంటోన్మెంట్ ఏదైతే సంయుక్తంగా ఇట్టి అభివృద్ధిని మరి వాళ్ళు ప్రారంభిస్తున్నారో దీనిపై చొరవ చూపాలనేసి వారికి నేను మనవి చేస్తున్నాను. మరియు నేను యాజ్ ఏ అడ్వకేట్గా, ఒక సోషల్ వర్కర్గా మరియు వికాస్ మంచ్ ప్రెసిడెంట్గా గత కొన్ని సంవత్సరముల నుండి నేను కంటోన్మెంట్ ప్రాంత ప్రజల పక్షాన పోరాటం చేయడం అందరికీ తెలిసిన విషయమే. మరి ఇట్టి 303 కోట్ల డబ్బును కూడా మరి సరి అయిన పద్ధతిలో అవినీతి జరగకుండా అభివృద్ధి దశలో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి కంటోన్మెంట్ ప్రజలు ఇన్నేండ్లు అభివృద్ధికి నోచుకోలేదు కాబట్టి ఇప్పుడైనా జిహెచ్ఎంసీలో ధీటుగా ఈ ప్రాంత అభివృద్ధి చేసి ప్రజలకు అందించాలనేసి నేను మనవి చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఈ మనవిని వాళ్ళు ఆలకించి మరి కమిటీని వేసి కమిటీ ద్వారా ఇట్టి డబ్బును వారు అలోకేట్ చేసి ఈక్వల్గా అన్ని వాటిలు డెవలప్ అయ్యేట్టు చూస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.